అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో అండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇది వచ్చేసి గ్రహణం కదా నిన్న. ఇది వచ్చేసి మా పక్కన ఆంటీ రోట్లో రోకలు నుంచో పెట్టారండి. ఇదివరకు రోజుల్లో వచ్చేసి ఫోన్లు టీవీలు లేవు కాబట్టి గ్రహణం అంటే ఎలా ఉంది, ఎలా ఎప్పుడు పట్టింది, ఎప్పుడు వదిలింది అనే దానికి ఇలానే ఐడెంటిఫై చేసేవాళ్ళు. రోట్లో రోకలు నుంచున్నప్పుడు కానీ నుంచున్నప్పుడు గ్రహణం పెట్టినట్టు, పడిపోయినప్పుడు గ్రహణం వదిలినట్టు అండి. ఇది వచ్చేసి ఆంటీ కూడా నైట్ గ్రహణం పట్టిన టైంలో రోకలు నుంచో పెట్టారు. ఇది మార్నింగ్ సెవెన్ థర్టీకి అండి. అసలు మనం ఎవరో పట్టుకున్నట్టే నుంచుని చూడండి. అలా అయితే రోట్లో కొంచెం వాటర్ వేసేసి రోట్లో అయితే రోకలు నుంచో పెట్టారు. దీని తర్వాత ఇది సెవెన్ థర్టీ అప్పుడండి. ఇది కదిలిచ్చిన తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు నుంచో పెట్టాలని ట్రై చేసినా కూడా నిలబడలేదు. అయినా చూద్దామని అయితే ఆంటీ చేత రోట్లో రోకలు తీపిచ్చేసి ఇదిగోండి ఖాళీ రోలు మీకు చూపిస్తున్నాను.